దొరికాడు, అడ్డంగా దొరికాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మామూలుగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు శవరాజకీయం చేద్దామా, ఎప్పుడెప్పుడు గొడవలు రేకెత్తిద్దామా, ఎప్పుడెప్పుడు జనాన్ని రోడ్ల మీద తోలుదామా,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఎప్పుడెప్పుడు అశాంతిని నెలకొల్పుదామా, ఎప్పుడెప్పుడు శాంతి భద్రతలు విఘాతం కలిగిద్దామా, ఎప్పుడెప్పుడు ప్రజలను భయభ్రాంతికి గురి చేద్దామా, ఇదే వేలో వైసీపీలో జగన్ ఉన్నారా లేదా మీరే చెప్పండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఏదైనా పర్యటన ఉంది అన్న, ఆయన పలానా చోటకు వస్తున్నాడు అన్న, పోలీసులు భయపడుతున్నారు. ఈసారి ఏం చేస్తాడో, ఈసారి ఏం జరుగుద్దో ఏంటని. అరే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు పాదయాత్ర ఏంటి, లోకేష్ పాదయాత్ర ఏంటి, జగన్ పాదయాత్ర ఏంటి, ఎన్ని జరిగినా కానీ అవాంఛనీయ ఘటనలు జరగకుండా అంత సవ్యంగా జరిగాయి. ఎస్, అనుకోకుండా కొన్ని చోట్ల జరుగున్నాయి కాదనట్ల. బట్ ఈ జగన్మోహన్ రెడ్డి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత జైల్లో ఉన్న వాళ్ళ పరామర్శించకు వెళ్ళినప్పుడు హడావుడి, చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించినప్పుడు హడావుడి, ఎప్పుడో చనిపోయిన వాడి విగ్రహం ఏదో పెడుతున్నట్టు ఇప్పుడు అంటే దానికి వెళ్తే హడావుడి, సింగే చనిపోతే అది అటు ఇటు చేసేసి టీడీపీ మీద నెట్టేసి కూటమి గవర్నమెంట్ నెట్టేశారు. అండ్ అతను వచ్చేసి బెట్టింగ్లు చేసి చనిపోతే టీడీపీ వాళ్ళు చంపారని చెప్పేసి హడావుడి చేశాడు. అదేమంటే మొన్న అనంతపురంలో వచ్చేసి రాప్తాడు దగ్గర వచ్చేసి ఆ హెలికాప్టర్ విండ్షీల్డ్ పగిలిపోతే జనాలు పగలగొట్టారని హడావుడి. నిన్నటిగా నిన్న సామి ఇదే సాక్షిలో వీళ్ళు వేసింది పేపర్లో అబ్జర్వ్ చేయండి. ఎక్కడికక్కడ పోలీసులు కట్టుదిట్టంగా ఉంటూ, ఎక్కడికక్కడ పోలీసులు వైసీపీ కార్యకర్తలను అడ్డుకుంటూ భయభ్రాంతులు గురి చేశారు అని వార్త ఇచ్చింది వాళ్ళే. పోలీసులు ఇబ్బడముబ్బడిగా ఉన్నారు, జనాన్ని ఎక్కడికక్కడ అదుపు చేయిస్తున్నారు, అదుపు చేస్తున్నారని చెప్పి ముసుగులో పంపించేస్తున్నారు. అది హడావుడి అంటే అక్కడ కార్యకర్తలు తక్కువ ఉన్నారు, జగన్ కోసం వచ్చిన అభిమానులు తక్కువ ఉన్నారు, పోలీసులు మాత్రం ఇబ్బడిముబ్బడిగా ఉన్నారు. అది వాళ్ళు రాసింది. ఏకైనా మరల వాళ్ళే జగన్కి సెక్యూరిటీ లేదు, సెక్యూరిటీ వైఫల్యం, జగన్కి కొంచెం ఉన్న పెను ప్రమాదం, అది కూడా మరలా వాళ్ళే. ఏంది అసలు ఈ రెండు? మీకు లాజిక్ అర్థమవుతుందా? వైసీపీ అధికారంలోకి రావటం కోసం చంద్రబాబు నాయుడు హయాంలో సవ్యంగా ఉన్నటువంటి వాటిని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు బాదుడే బాదుడు అంటూ అసలు ఆ ముప్పై ఎనిమిది మంది కమ్మ డిఎస్పీలు అంటూ అద్దంటే అన్ని అబద్ధాలను నిజమైనట్టు ప్రచారం చేసి పడేశాడు. ఆ అమౌంట్లో టీడీపీ చాలా వీక్గా ఉంది, సోషల్ మీడియా కావచ్చు, రా నార్మల్గా కావచ్చు, జనాలు నమ్మేశారు. ఆ తర్వాత అవన్నీ ఏం చేసుకున్నాడు, రెడ్లకి భయంకరంగా పోస్టింగ్లు, లేదంటే క్రిస్టియన్లకు భయంకరంగా పోస్టింగ్లు. ఆ తర్వాత చూసుకుంటూ ఉన్నప్పుడు అధికారానికి వచ్చిన తర్వాత బాదుడే బాదుడు, కరెంట్ ఛార్జీలు ఏంటి, బస్ ఛార్జీలు ఏంటి, ఆయన ఇష్టం. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు నేను?
ఈ మనిషి చేసేవి ఎలా ఉంటాయంటే వరస్ట్గా ఉంటాయి, అది బెస్ట్గా అన్నట్టు కొంతమందికి చూపిస్తాడు, వాళ్ళకి దాన్ని బెస్ట్ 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 అంటే హడావుడి చేసుకుంటా పోతారు. అది అమాయకులు రిమైనింగ్ వాళ్ళు పాపం నమ్మేస్తారు. ఇటువంటి మూటలు చెక్ చేసుకుంటే తెలిసింది ఏంటంటే కూటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది. ఎక్కడ నిజమేంటన్నది జనానికి చెప్పే విషయంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది. నేను ఇందాక క్రిమినల్ జస్టిసా హాట్స్టార్ ఉంది కదా, జియో హాట్స్టారు, అందులో ఒక వెబ్ సిరీస్ ఇందాక చూశాను. అందులో ఆ ఎండింగ్లో అనమాట ఆమె ఒకటి చెప్తుంది, ఏమనంటే యాక్చువల్గా ఆమె చంపదు, వాళ్ళ హస్బెండ్ చంపుతాడు, బట్ ఈమె చంపుతానని ప్రూవ్ చేయాలి. అప్పుడు లాయర్కి చెప్తుంది, ఒక అబద్ధాన్ని నిజమని చెప్పడం సరిపోదు, అది నిజమని చూపించడానికి గొప్పతనం అంతా ఉండిద్ది అని అంటారు. మీకు అర్థమైంది నేను అన్నది? ఒక అబద్ధం దాన్ని నిజమని చెప్పేసి చెప్తాం నమ్మరు, ఒక అబద్ధాన్ని నిజమని చెప్పేసి నువ్వు చూపించాలి. సో అది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. ఇప్పుడు అరే నాయన అది అబద్ధం రా, ఇది కూడా నిజమని చెప్పేసి ఎవరు చూపాలి? కూటమి గవర్నమెంట్ చూపాలి. ఎలా? With valid proofs. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయ్యాడు, ఎప్పుడు ఎక్కడ ఎంటర్ అయ్యాడు, ఎటు నుంచి ఎటు జనాలు వచ్చారు, అండ్ అన్నిటికీ మించి వైసీపీ వాళ్ళు ఎంతమంది, వైసీపీ ముసలిన పేటీఎం గల ఎంతమంది, మధ్యలో కొట్లాట బ్యాచ్ ఎంతమంది, ఈ హడావుడిలో వచ్చేసి జేబులు కత్తిరించే బ్యాచ్, కొట్టుకునే బ్యాచ్, ఇంకా ఆ బ్యాచ్ అనేది వేరే బ్యాచ్. జ సత్యరామకృష్ణ చెప్తాడు చూసారు, మా బ్యాచ్ వేరే ఉందిలే, మా ఓటర్లు వేరే ఉన్నారని, వాళ్ళు ఎవరు, ఇవన్నీతో పాటు ఈ మధ్యలో వచ్చేసి రప్ప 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 అంటూ ప్లకార్డులు పెట్టే బ్యాచ్, కత్తులతో హడావుడి చేసే బ్యాచ్ ఎగురుతూ, మన పల్నాడు జరిగింది అదే కదా స్వామి, రెంటపాళ్ల దగ్గర. అండ్ ఇప్పుడు లేటెస్ట్ ఏంటి, మామిడి రైతులకి గిట్టుబాటు ధర లేదంటూ, మామిడి పంట నేలపాలు చేస్తున్నారంటూ, ఏకంగా ఓ రైతుకు సంబంధించిన పంటని ట్రాక్టర్లు ఎక్కిస్తే బలవంతంగా ఆ ట్రాక్టర్లు వైసీపీలు పట్టుకొని వెళ్ళిపోయి జగన్ వస్తున్నాడు అన్నప్పుడు అప్పుడు ఆ మామిడికాయలను కింద పోసి తొక్కించాలి. అది చేశారు. ఆ ట్రాక్టర్లు ఎవరివి, ఆ పంట ఎవరిది, ఆ డేటా మొత్తం పట్టుకొచ్చారు. అండ్ ఎక్కడెక్కడి నుంచి ఏ వచ్చే మొత్తం పైనుంచి డ్రోన్ విజువల్స్, సీసీటీవీ ఫుటేజ్లు అండ్ ఫోటోలు ఎక్కడికక్కడ కొట్టేశారు. ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, డ్రోన్ విజువల్స్ ఉన్నాయి, అండ్ విక్టిమ్స్ ఉన్నారు, అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు యొక్క లెక్క ఏదైతే పర్ఫెక్ట్ అదిరిపోయింది. ప్లాన్ ఏ ఏంటి, ఈ వైసీపీ కుట్రను భగ్నం చేయాలి. భయంకరమైనటువంటి ఈ జాంబీ లాగా వస్తున్నటువంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, పర్మిషన్ ఇచ్చింది ఐదు వందల మందికి, వచ్చింది ఎంతమంది రా బాబు అసలు, యాడి నుంచి వస్తున్నారు రా బాబు అసలు వీళ్ళు? అసలు ఎవరికి అర్థం కావట్లా. వాళ్ళు నిజమైన వాళ్ళు ఎవరు, అబద్ధమైన వాళ్ళు ఎవరు, అసలు ఎందుకు వస్తున్నారు ఏంటి, బిర్యానీ కోసమా, మందు కోసమా, లేదన్నప్పుడు జగన్ అంటే అభిమాని కోసం ఎవరో తెలియట్లా. అందుకే వాళ్ళు కంట్రోల్ చేయాలి. ఇది plan A, plan A fail, then plan B సరేరా మనం కంట్రోల్ చేయడం ఫెయిల్ అయ్యాం. ఇప్పుడు అసలు ఎవరో రెండు మొత్తం తీయండిరా షూట్ అన్నారు, ఫుటేజ్ మొత్తం తీసేశారు.
ఎవడెవడో ఏమేం చేసింది మొత్తం ఉన్నాయి. వాడు సైకిల్ చేశాడా, ఇంకేదైనా చేశాడా, జగన్ వస్తున్నప్పుడు ఎవరు ఏం చేశారు, జగన్ ఏం జగన్ కూడా ఏం చేశాడు కూడా మొత్తం ఉన్నాయి. విజువల్స్ మొత్తం కూడా విత్ వ్యాలిడ్ డేటాతో టైం టు టైం అన్న అక్కడ ఉండిపోయింది. ఇక ఇప్పుడు అసలు ఆట మొదలెడుతున్నారు ఎవరు? కూటమి గవర్నమెంట్ పోలీసులు అంతా కలిపి అసలు ఆ ట్రాక్టర్లను బలవంతంగా పట్టుకొచ్చింది ఎవరు, ఆ మామిడి పంట పడిన రైతు ఎవరిది, అంటే దానికి ముందు రోజు ఏం జరిగింది, తర్వాత రోజు ఏం జరిగింది, ఆ రైతుకు డబ్బులు ఇచ్చున్నారా లేదా, అంటే ఇక్కడ రోడ్డు మీద పారామని చెప్పింది ఎవరు, గైడ్లైన్స్ పైనుంచి ఎలా వచ్చినాయి ఏంటి, పర్ఫెక్ట్ వేలో కనుక వాళ్ళ యొక్క కాల్ డేటా రికార్డులు కనుక తీస్తే ఖతం. And meanwhile C C T V footage remaining అంత ఫుటేజ్ మొత్తం చెక్ చేసి ప్రాపర్ అదంతా డేటా ముందు పెట్టి, ఇదిగో అబ్బాయి ఏంటి విషయం చెప్పిన అవతలని అడిగితే అది చూసి అప్పుడు నిజం చెప్పేస్తాడు, వెనకాల ఎవరున్నారంటే మొత్తం చేసింది. సో మరలా చెప్తున్నా, YCPకి ముచ్చెమటలు మొదలైనవి. పక్క డేటా పట్టుకొని ఇప్పుడు వాళ్ళని ఎంక్వైరీ చేయబోతున్నారు. మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళు ఏదైతే చేస్తున్నాడో, శవరాజకీయం చేస్తున్నాడో, దిక్కుమాల రాజకీయం చేస్తున్నాడో, దానికి కాలం చెల్లింది. చంద్రబాబు ముందు కుప్పిగంతులు కాదు, నాయుడు ముందు టెక్నాలజీని వేరే ఎవరు కూడా ఇంత ఈ రేంజ్లో ఉపయోగించడు. నేను మీ గతంలో కూడా చెప్పున్నా, ఇండియా మొత్తం మీద టెక్నాలజీకి సంబంధించి కనిపెట్టిన వాళ్ళు, దానికి ఫౌండర్స్ రకరకాల ఎవరైనా ఎంతమందిని ఉండొచ్చు కాక, బట్ ఆ టెక్నాలజీని వాడే విషయంలో మాకన్నా తోపయ్యా ఈ చంద్రబాబు నాయుడు అని చెప్పి సాక్షాత్తు బిల్ గేట్సే చెప్పాడు స్వామి, మైక్రోసాఫ్ట్ అధినేత ఆయనే చెప్పాడు స్వామి. అండ్ ఈనాడు ప్రధానమైనటువంటి మోడీ ఒకనాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇక్కడ వచ్చేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు చూడండి అయ్య బాబు అని అధికారులు చెప్పి ఈయన ఏదైతే ఫాలో అవుతున్నా అదే ఆయన వాళ్ళు కూడా ఫాలో అయ్యారు బాబు. దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? టెక్నాలజీని వాడటంలో ఈ ప్రపంచంలో ఈయన మించినోడు లేడు. అది కూడా సవ్యంగా వాడతాడు, పనికి మళ్ళీ పనులకి కాదు. సో జగన్ తిక్క బాగా కుదిరిందా అని నేను అనటం కాదు, రేపు రోజు మీరే అంటారు. ప్రాపర్ విజువల్స్ అన్నీ కూడా వచ్చారు. ఇక చంద్రబాబు నాయుడు లెక్క అదిరింది, ప్లాన్ B సక్సెస్ అయింది. ఓవరాల్గా ఇక వైసీపీ వాళ్ళు ఎక్కడైనా సరే ఎదవేసాలు కనుక చేస్తే తీసుకొని లోపలేస్తారు వాళ్ళ దగ్గర డేటాతో.